హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. చాలామంది అయితే ఇందిరమ్మ ఇళ్ళ గురించి ఏదైతే సర్వేయర్ నేమ్ అలాగే ఫోన్ నంబర్ చూపిస్తలేదో మాకు ఇల్లు వస్తుందా అని చెప్పేసి చాలామంది అయితే అడుగుతున్నారు. అయితే దీనికి సంబంధించి ఆల్రెడీ మనం ప్రీవియస్ వీడియోస్ కూడా చేసాం. మీరు ఏం టెన్షన్ పడకండి, అది టెక్నికల్ ఇష్యూ అంతే, మీకు ఇల్లు అయితే వస్తుందని చెప్పేసి మనం గతంలోనే వీడియో చేసాం. చాలామంది అయితే ఈ ఏదైతే సర్వేయర్ నేమ్ చూపెడతలేదో వాళ్ళకి రీవెరిఫికేషన్ అని చెప్పేసి, వాళ్ళకి ఇల్లు రాదని చెప్పేసి చాలామంది చాలా రకాలుగా అయితే చెప్పడం అయితే జరిగింది. అందుకని మీకు ఈ వీడియోలో మీకు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మీరు అప్లికేషన్ డీటెయిల్స్ చూడొచ్చు. ఇది జిహెచ్ఎంసీ పరిధిలోని ward number one zero four ఇది. ఇక్కడ చూసుకోవచ్చు, అప్లికేషన్ నేమ్ వచ్చేసి ప్రియా, ఇది వచ్చేసి షేర్లింగంపల్లి. ఇక్కడ చూసుకోవచ్చు, లీస్ట్ టు నాన్ పక్కా హౌస్ వితౌట్ హౌస్ సైట్ అని ఉంది. ఇక్కడ సర్వేయర్ నేమ్ అలాగే సర్వేయర్ మొబైల్ నెంబర్ అయితే చూపెట్టట్లేదు. ఇక్కడ అప్లికేషన్ నెంబర్ వచ్చేసి నేను తీసేసాను అనమాట, ఎందుకంటే మళ్ళీ మీరు సెర్చ్ చేసి చూస్తారు, వాళ్ళ పర్సనల్ డీటెయిల్స్ మనకు వద్దు అని చెప్పేసి. ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ మీకు క్లారిటీగా చూపెడతా. వీళ్ళది ఆల్రెడీ నేను లిస్ట్ అనేది తెప్పించేశాను. ఇక్కడ చూసొచ్చు, వాళ్ళ సీరియల్ నెంబర్ కావచ్చు, వాళ్ళ నేమ్ కావచ్చు, ఇక్కడ చూసుకోవచ్చు. టోటల్గా ఆల్రెడీ ఎవరైతే ఈ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఇది మరొక అప్లికేషన్ ఇది. ఇక్కడ చూసుకోవచ్చు, పేరు నందిని, వచ్చేసి Kapra mandal, G H M C ward number five. ఇక్కడ సేమ్ మొబైల్ నంబర్ అలాగే సర్వేయర్ నెంబర్ కూడా మిస్ అయింది. అయినప్పటికీ కూడా నేమ్ అనేది ఆల్రెడీ లీస్ట్లో వచ్చింది. ఇక్కడ చూసుకోవచ్చు, నేను ఆల్రెడీ లీస్ట్ కూడా తెప్పించేశాను మీకోసం. ఎందుకంటే వితౌట్ ప్రూఫ్ నేను వీడియో చేయనండి. ఎందుకంటే మనం ఒక జెన్యున్ న్యూస్ మాత్రమే చెప్పే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే చాలామంది నిరుపేదలు ఇండ్ల కోసం ఎదురు చూస్తున్నారు కాబట్టి వాళ్ళని ఒక ఎలాంటి మిస్గైడ్ చేయొద్దు అనే ఉద్దేశంతో మీకు క్లియర్గా చూపెడదామని చెప్పేసి నేను ఇలా సంబంధించి వాళ్ళు ఆల్రెడీ నాకు మెయిల్ చేశారు, సార్ ఇట్లా మాది లీస్ట్లో ఉందా చూడండి అని చెప్పేసి నేను వాళ్ళకు తెప్పించడం అయితే జరిగింది. వాళ్ళ కోసం వాళ్ళు అడిగారని చెప్పేసి చాలా చాలామంది అడుగుతున్నారు, కానీ వాళ్ళు ఫుల్ డీటెయిల్స్ పెట్టట్లేదు, అంటే ఐడి అలాంటి ఏం సెండ్ చేయట్లేదు. అయినప్పటికీ కూడా ఇంకోటి, మనకు ఎవరైతే ఈ డీటెయిల్స్ పంపిస్తారో వాళ్ళు టైంకు రెస్పాండ్ అవ్వట్లేదు. ఇక మనకు కూడా ఎందుకులే అని చెప్పేసి మనం కూడా లైట్ తీసేసుకుంటున్నాం. ఎందుకంటే ఓకే, మనకు ఇరవై నాలుగు గంటలు అదే పనిలో ఉండం కాబట్టి మొత్తానికైతే మీరు మరికొద్దిలో ఐదు రోజులు అయితే వెయిట్ చేయండి. మీకు కూడా ఎవరికైతే సర్వేయర్ నేమ్ ఫోన్ నెంబర్ కనిపించట్లేదో మీకైతే ఇల్లు వందకు వంద పర్సెంట్ అయితే వస్తుంది. లిస్ట్లో మీ నేమ్ కూడా వస్తుంది. బట్ సీరియల్ నెంబర్ ఎంత వస్తుందో మనం అయితే చెప్పలేము, ఎందుకంటే చాలామంది అప్లై చేశారు కాబట్టి. మీకు త్వరలోనే దీనికి సంబంధించి పూర్తి అంటే ఈ నెల ఇరవై తొమ్మిది తర్వాత నెక్స్ట్ మంత్ మీకైతే వందకు వంద పర్సెంట్ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఏవైతే మీరు ఎదురు చూస్తున్నారో డబుల్ బెడ్రూమ్ ఎల్ టూకు సంబంధించి ఇందులో కొంతమందికి అయితే ఈ డబుల్ బెడ్రూమ్ అయితే పంపిణీ చేస్తారండి. ఎందుకంటే ఈ కట్టిన డబుల్ బెడ్రూమ్ చాలా తక్కువ ఉన్నాయి కాబట్టి మీకు కొంచెం లేట్ అనేది అవుతుంది. అంతే, మిగతా వాళ్ళకు ఈ ఇందిరమ్మ ఇళ్ళకు ఏదైతే ఐదు లక్షలతో స్థలంతో కూడిన ఐదు లక్షలు అయితే అవి అయితే పంపిణీ చేస్తారు. ఇందులో మాత్రం కొంతమందికి అయితే డబుల్ బెడ్రూమ్ అయితే పంపిణీ చేస్తారు. మీరైతే టెన్షన్ పడకండి, మరి మరికొద్ది రోజులు వెయిట్ చేయండి. ఇది ప్రజెంట్ ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి మాత్రమే.
మనకు ఎవరైతే సర్వేయర్ నేమ్ అలాగే ఫోన్ నెంబర్ కనిపించట్లేదో వాళ్ళ కోసం మాత్రమే వీడియో చేశాను. మీకు మీలో ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఇలా సర్వేయర్ ఫోన్ నెంబర్ అలాగే సర్వేయర్ నేమ్ కనిపించని వాళ్ళు ఉంటే వాళ్ళకి వీడియో షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళకు కూడా ఒక ధైర్యం అనేది వస్తుంది. ఎందుకంటే చాలామంది ఈ ఫేక్ న్యూస్ వల్ల కొంచెం టెన్షన్ పడుతున్నారని చెప్పేసి వీడియో అయితే చేస్తున్నాను. Thank you for watching S T V.